బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి కార్యక్రమం వెన్నచెడ్ గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ఔరంగజేబుకు తెలంగాణ దెబ్బ రుచి చూయించిన తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, బహుజన రాజ్యాధికారం కోసం పోరాడిన ధీశాలి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. దొరల అరాచకాలను, మొగలాయి దౌర్జన్యాలను ఎదురించి తెలంగాణ ప్రాంతాన్ని కాపాడిన వీరుడు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి సందర్భంగా ఆ మహానుభావునికి ఘన నివాళులు అర్పించిన అన్ని పార్టీల నాయకులు, వెన్నచేడ్ గ్రామం గౌడ సంఘం సభ్యులు.
ఈరోజు మూడు వందల పదిహేనవ వర్ధంతి సర్వాయి పాపన్న గౌడ్. ఇతను వరంగల్ జిల్లా వాసి. తాటికొండ కోటను ఏర్పాటు చేసుకొని భువనగిరి జిల్లా సంస్థానంగా దాదాపు ముప్పై సంవత్సరాలు పరిపాలించినటువంటి రాజు. ఈయన ఆనాడు కూడా ఈయన ఒక ఆలోచన విధానం, బహుజనులు రాజ్యాధికారం వైపు నడవాలి, బహుజనులకు రాజ్యాధికారం దొరకాలనేటువంటి ఆలోచనతోన యుద్ధాలు చేసి మొఘలాయి సామ్రాజ్యాన్ని కానీ ఢిల్లీ సుల్తాన్లను కానీ వణికించినటువంటి పాపన్న గౌడ్. ఇతని చరిత్ర ఇంత. నేను ఒక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా కాకుండా మనలో ఒక సోదరునిగా, మన ఒక సామాన్య నాయకునిగా నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, ఆనాడు తెలంగాణ ఉద్యమం B R S party, Congress party, B J P party మూకుమ్మడిగా ఉద్యమించి తెలంగాణను సాధించుకున్నాం. అలాంటి తరహాలోనే ఈరోజు బీసీ ఉద్యమం, బీసీలకు రిజర్వేషన్, చట్టపరమైనటువంటి రిజర్వేషన్ కల్పించాలంటే ఉద్యమం ఈరోజు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద జరుగుతుంది. ఈరోజు దానికి నాయకత్వం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు దానికి చట్టబద్ధత కల్పిస్తూ యావత్ దేశానికి రోల్ మోడల్గా అన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీలు తీర్మానం చేసి దేశంలోనే ఈరోజు బీసీలు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలన్నటువంటి ఆలోచనతోన ఈరోజు ఈ అమెండ్మెంట్ చేయడం జరిగింది. ఈరోజు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, బీజేపీ తప్ప అన్ని పార్టీలు కూడా ఈ దీనికి మద్దతు పలుకుతున్నాయి జంతర్ మంతర్లో. ఈరోజు శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి, బాజుల శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి, ఈ ఉద్యమ నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆయన జంతర్ మంతర్లో వేడుకుంటున్నారు. అంటే రాజకీయాలకు అతీతంగా ఈరోజు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ అందరూ కూడా ఈ ధర్నాలో పాల్గొందాం. ఎందుకంటే దేశం యొక్క బిల్లు దేశంలోనే చట్టబద్ధత ఏర్పాటు చేయాలి. కాబట్టి బీసీలు అనేటువంటి వాళ్ళు దేశం మొత్తంలో ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో అడుక్కుంటుంటే కొన్ని దిక్కుమాలిన పార్టీలు ఈరోజు సపోర్ట్ చేయడం అంటే కాంగ్రెస్ పార్టీ ఉద్యమం కాదు అది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏం చేసింది, అసెంబ్లీలో తను చేసే పని తాను చేసి తీర్మానం చేసి మేము సంసిద్ధంగా ఉన్నాం, బీసీలకు న్యాయం చేస్తాం అనేటువంటి ఆలోచన ఇచ్చింది. కానీ అక్కడ ఉద్యమ సమయంలో ధర్నా చేస్తున్నప్పుడు అన్ని పార్టీలు ఈవెన్ ఆల్సో బీజేపీ కూడా పాల్గొంటే ఎలాంటి తప్పు లేదు. ఒక మంచి పని కోసం పార్టీలకు అతీతంగా ఉండాలి మనము. ఒక మంచి జరుగుతుంది అన్నప్పుడు పార్టీలను ఆలోచన చేయరాదని ఇక్కడ ఉన్న మండల స్థాయి నాయకులు అందరూ కోరుకుంటూ మనం ఇక ముందు కూడా ఈ మండల రాజకీయాన్ని కూడా రాజకీయం కోసం మనం నాయకులం కాదు, మంచి కోసం నాయకులం కాబట్టి మనం మంచిని ముందుకు తీసుకుపోవాలి. మంచిని ముందుకు తీసుకుపోయేటప్పుడు ఆల్ పార్టీస్ ఒకటైనా సరే మంచి మెసేజ్ పంపాలనేటువంటి భావనతో ఈరోజు సర్వాయి పాపన్న గౌడ్ ఆశయం కూడా మనం నాయకుల యొక్క స్ఫూర్తిని, వారి యొక్క చేసిన చరిత్రను స్మరించుకుంటూ స్మరించుకుంటూ వారి యొక్క విధానాన్ని ముందుకు తీసుకుపోయే ఆలోచన చేస్తేనే మనం నిజమైనటువంటి సార్థకతను మనం చేసి ముగిస్తా ఉన్నాం.
సర్దారి సర్వాయి పాపన్న గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గ్రామ పెద్దలు, గౌడ సంఘం సభ్యులు, మరియు మైనార్టీ సోదరులు మరియు అంబేద్కర్ యువజన సంఘ సభ్యులు అందరికీ ఈ వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, సర్దార్ సర్వాయి పాపన్న గారు వరంగల్ జిల్లా ఖిలాషాపూర్లో పదహారు వందల యాభై ఆగస్టు పద్దెనిమిదిన జన్మించడం జరిగింది. ఆయన ఒక సామాన్య మానవ సామాన్య కుటుంబంలో జన్మించి ఒక తన వృత్తిని చేపట్టుకుంటూ అక్కడ జరిగినటువంటి చర్యలకు ప్రతిస్పందిస్తూ ఆ చర్యలను ఎప్పుడు ఖండిస్తూ ముందుకొచ్చే ధైర్యంతో ముందుకొచ్చి ఆయన ఒక సుమారు ఒక పన్నెండు మంది వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ జత చేసుకుంటూ ఒక సైన్యం ఏర్పాటు చేసుకుంటూ అట్లా అంచెలంచెలుగా ఒక పన్నెండు వేల గెరిల్లా సైన్యం ఏర్పాటు చేసుకుని కొన్ని కోటలు ఏర్పాటు చేయడం జరిగింది. భువన నల్గొండ జిల్లాలోని భువనగిరిలో, వరంగల్లో, మరి తాటికొండలో, తర్వాత ఖిలాషాపూర్లో అనేకమైనటువంటి కోటల్ని నిర్మించడం జరిగింది.
కోటలు నిర్మించింది.
ఆ కోటల్లో సైన్యాన్ని ఎవరైతే ఎదిరిస్తున్నారో వాళ్ళని ఎదిరించడానికి బహుజనులకు అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ బహుజనుల రాజ్యాధికారమే చేపట్టే విధంగా ఆయన ముందుకెళ్తూ ప్రతి ఒక్కరికి ఓన్లీ గౌడ సంఘం సభ్యులు అని కాకుండా బహుజనులందరికీ కూడా సేవ చేస్తూ వారి అందరికీ అండగా ఉంటూ వారందరికీ సేవ చేసినటువంటి మహానాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న గారు. ఆయన జీవితం మనం చరిత్రలో చరిత్ర పుటంలో నిలిచిపోతుంది. ఆయన ఆదర్శంగా తీసుకుని యువత కూడా ముందుకెళ్తూ అన్ని అన్ని కులాలు కూడా ఆ విధంగా ప్రయత్నం చేస్తూ ముందుకెళ్లాలని కోరుకుంటూ మనసారా కోరుకుంటూ ఈ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మాట్లాడు.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు, గ్రామ పెద్దలు, యువజన సంఘాల నాయకులు అందరూ, అంబేద్కర్ యువజన సంఘం నాయకులు అందరికీ నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై పాపన్న.
అమర జోహార్ పాపన్న, జోహార్ పాపన్న, పాపన్న అమర హై, పాపన్న అమర హై, పాపన్న అమర హై.